హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పూర్వకాలం వంట ఒకటి పట్టుకొచ్చానండి. అదే అండి తోటకూర పులుసు. మా చిన్నప్పుడు మా నాయనమ్మ మా అమ్మమ్మ చేసి పెట్టేవారు. కాకపోతే వాళ్ళు చక్కగా మట్టి కుండల్లో చేసి పెట్టేవారు. ఎంత కమ్మగా ఉండేదో. ఇప్పుడు నాకు వాటిల్లో చేయడం చాలా భయం అండి, ఎక్కడ బ్రేక్ అయిపోతుందో అని. సో నేను నార్మల్ గిన్నెల్లోనే చేసేస్తున్నాను. చాలా ఈజీ. చక్కగా ఒక బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే పులుపు వేసే వీటిలో 4 అంటే 4 మెంతులు వేస్తే ఆ టేస్టే వేరండి. అలాగే 4 మెంతులు వేసుకొని 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకొని జస్ట్ పచ్చిమిర్చి వేగాయి లేదు అన్నట్టు వేయించుకొని ఒక గుప్పెడు ఓ మీడియం సైజ్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. సన్నగా అవసరం లేదు. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే పులుసుకి బాగుంటాయండి తినేటప్పుడు. చక్కగా ఉల్లిపాయ కూడా వేసి 2 అంటే 2 నిమిషాలు వేయించుకుందాం. ఈ లోపల నేను చక్కగా ఒక మీడియం సైజు చిన్న టమాటాలని 2 తీసుకొని చూడండి చీలికల మాదిరి కింద కట్ చేసి వేసేసుకుంటున్నాను. టమాటాలు కూడా జస్ట్ తోలు సపరేట్ అయ్యేదాకా మగ్గ పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే, ఏమీ వేయించుకోక్కర్లేదు. కచ్చా పచ్చా నోటి కింద తగులుతూ చాలా బాగుంటుందండి. టమాటా మగ్గే లోపల ఒక కట్ట తోటకూరని నీట్గా కట్ చేసి కడిగేసుకొని నీళ్ళు వాడేదాకా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి కదా, తోటకూరని కూడా వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తోటకూర మాడిపోతుంది త్వరగా. సో మొత్తం ఒకసారి తాలింపు అంతా కూడా తోటకూరకి కలిసేటట్టు కలుపుకుందాం. ఈ తోటకూర పులుసు ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు చేసుకొని తినండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా 2 ముద్దలు తినాలి చాలు అనుకునేవాళ్ళు పల్లి అన్నం తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. నేను ఎప్పుడైనా నోరు బాగోనప్పుడే తోటకూర పులుసు చేసుకోవడానికి ఇష్టపడతాను. జనరల్గా నేను పిల్లల కోసం కానీ ఇంట్లో మా కోసం కానీ తోటకూర ఫ్రై చేసేసి లేదా పెసరపప్పు వేసి చేసుకుంటాను. ఈ 2 రెసిపీస్ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. చూడండి, తోటకూర మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గ పెట్టేసుకుందాం. మీలో ఎంతమందికి తోటకూర పెసరపప్పు కూర అంటే ఇష్టం నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఆ కూర కూడా. చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాను. చూడండి, ఒక 20% వరకు తోటకూర అంతా కూడా మగ్గింది కదా. ఒక్కసారి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మగ్గపెట్టుకుందాం.
ఇంకొకసారి కలిపేసుకుందాము. ఈ తోటకూర పులుసు వేసుకొని వేడివేడి అన్నంలో ఒక ఆమ్లెట్ పక్కన పెట్టుకొని తింటూ ఉంటే అండి ఇంకా అసలు మాటలు ఉండవు, అంతే. ఇంకా చాలు, ఇంకేం కావాలండి. కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. చక్కగా తోటకూర అంతా కూడా మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లో పులుసు వేస్తున్నాను కాబట్టి నేను 3 పచ్చిమిర్చి వేసినా కూడా ఒక స్పూన్ దాకా కారం వేసాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. కారం కూడా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకొని చూడండి, నేను ఒక గరిటె తీసుకొని చక్కగా తోటకూరని ఇలా మెదిపేస్తే సరిపోతుంది. చాలామంది తోటకూరని ముందుగా ఉడకపెడతారు, అలా ఏం అవసరం లేదండి. కొంతమంది ఉడకపెట్టి ఆ వాటర్ని పారబోసేస్తారు, అందులోనే కదా మనకి ప్రోటీన్ అంతా ఉండేది. సో అలా అసలు ఏమీ అవసరం లేదు, తోటకూర ఊరికినే మగ్గిపోతుంది కదా. జస్ట్ ఇలా గరిటెతో మెదిపేస్తే సరిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి నేను గుజ్జు తీసి ఈ గుజ్జు కూడా వేసేసి తోటకూరలో మొత్తం ఈ చింతపండు గుజ్జు అంతా కలిసేటట్టు కలుపుకో. ఇక్కడ ఉప్పు కారాలు ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. పులుపును కూడా కొంచెం ఏమైనా అటు ఇటు అయితే కనుక అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను మొత్తం చెక్ చేసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. పులుసు వేసే ఇట్లో ప్రతి దాంట్లో బెల్లం ముక్క అయితే ఖచ్చితంగా వేస్తాను. బెల్లం వేస్తేనే పులుపు చక్కగా సరిసమానంగా అనిపిస్తుంది, లేకపోతే నాకు అంతగా నచ్చదు. చూడండి, చక్కగా మొత్తం అంతా కూడా పులుపు ఉప్పు కారాలు తోటకూరకు పట్టి ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. ఒకసారి కలుపుకున్నాం కదా, ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. చూడండి, ఆయిల్ అంతా కూడా సైడ్కి సపరేట్ అవుతుంది కదా. అంతే అండి, తోటకూర పులుసు రెడీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కట్ చేసి అలా వేసేసి స్టవ్ ఆపేసుకుంటే ఇక చాలండి, కమ్మని తోటకూర పులుసు రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు.